Hello all, welcome back to my channel VaniHemanthWorld. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా చేసుకోగలిగే మేథీ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని రుచికి తగిన సాల్ట్, అలాగే మిరియాల పొడి కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టి వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం, గరం మసాలా పౌడర్, చికెన్ మసాలా పౌడర్, ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఒక గుప్పెడు మెంతి ఆకులు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దించేసుకోవాలి. ఇది మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.